హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mayuri's kitchen and creation.
ఈరోజు వీడియో వచ్చేటప్పటికి మా యానివర్సరీ అండ్ మా పాప బర్త్డే అండి. దానికోసం మా పాప పలావ్ అండ్ చికెన్ కర్రీ చేయమంది. సో దానికోసం కట్టెల పొయ్యి మీద ఇలా పెద్ద గిన్నె పెట్టి ఆయిల్ వేసి తర్వాత మసాలా దినుసులు అన్నీ వీడియోలో చూపిస్తున్నవన్నీ వేసాము. మా హస్బెండ్ బిర్యానీ చాలా బాగా చేస్తాడు. సో అందుకని ఇవాళ మా హస్బెండ్ వంట. పచ్చిమిర్చి అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసి వేగనీయాలి. మా పాప స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ట్రీట్ ఇస్తానందంట. సో అందుకని మార్నింగ్ 8 కల్లా అన్నీ అయిపోయినాయి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేశారండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది నా దగ్గర. అవి కొంచెం బాగా వేగాలి పచ్చివాసన పోయే వరకు. కొంచెం గరం మసాలా వేశారు. మా వారు నార్మల్గా వండమంటే వండరు, మా కూతురు అడిగింది కదా, సో దానికోసమని ప్రిపేర్ చేశారు. ఒక 2 kgs rice తీసుకున్నామండి. ఒక గంట ముందు నానబెట్టాను. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసాము. నీళ్ళు తగినన్ని నీళ్ళు పోసేసేసి సాల్ట్ తగినంత సాల్ట్ వేశారు, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు నీళ్ళు బాగా కాగాక దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం నీళ్ళు రాకుండా వేస్తున్నారు బియ్యాన్ని. నేను ఓన్లీ పక్కన హెల్పింగ్ అండి, నాకు అంతంత పెద్ద పెద్ద వంటలు రావు. మీన్స్ అంత ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను కానీ చిన్న చిన్న క్వాంటిటీస్, మినిమం కేజీ, అంతకు మించి నేను చేయలేను. మా హస్బెండ్ పెద్ద పెద్ద క్వాంటిటీస్ అంటే 10 kgs, 15 kgs, 20 kgs అలా ఆయనకి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ వచ్చు. చిన్న క్వాంటిటీ ఆయన చేయలేడు. మార్నింగ్ 5:30కి లేచి అన్నీ గబా గబా అన్నీ హడావిడిగా అన్నీ రెడీ చేసాం. పాపను రెడీ చేసి మళ్ళీ బిర్యానీకి అన్ని స్పైసెస్ అన్నీ మిక్సీ చేసి రెడీ చేసి పెట్టుకొని మా వారు ఒక పక్క వండుతుంటే ఒక పక్క నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను. కొంచెం పసుపు వేశారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఎంతో ఇష్టంగా అడిగి చేయించుకుంది నేను కూడా. నాకు చాలా ఇష్టం మా వారు బిర్యానీ అండ్ చికెన్ కర్రీ. కానీ నా అదృష్టానికి ముందు రోజే జ్వరం వచ్చింది. సో నేను తినలేదు ఇక్కడ. సో టేస్ట్ ఎలా ఉందనేది నాకు తెలియదు, కానీ తిన్న వాళ్ళందరూ చాలా బాగుంది అని చెప్పారు. నేనైతే తినలేకపోయాను, మిస్ అయిపోయాను నేను ఈ ట్రిప్. అంతకుముందు తిన్నాను, కానీ ఈసారి ఇంకా బాగా కుదిరిందంట. అందరు తిన్న వాళ్ళందరూ చాలా బాగుందన్నారు. ఇంకంతే అండి. నీళ్ళు కొంచెం ఎగిరిపోయాక ఇప్పుడు దమ్ పెడతాడు. దమ్ మీన్స్ కింద మంట ఆర్పేసేసి కింద కొంచెం మంట లైట్గా ఉంచి ఆ బొగ్గుల్ని దానిపైన వేస్తారు. దాన్ని దమ్ అంటారంట, నాకు తెలీదు. చెప్పా కదా నేను అంత పెద్ద క్వాంటిటీస్ ఎప్పుడు చేయలేదు.
మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్స్కి తెచ్చుకుంటా అని చెప్పిందంట. సో అందరికీ క్యారియర్స్ కూడా తీసుకెళ్ళింది పిల్లలకి స్కూల్కి. ఇంకా అలా దించేసేసి పైన కట్టెలు పెట్టి ఇచ్చేశారు. అలా రాయితో కొడితే అంట టంగ్ అని సౌండ్ వస్తుందంట, అంటే అప్పుడు బిర్యానీ అయిపోయినట్టంట, నాకు తెలియదు. ఇంకా చివరిలో పైనుంచి కొంచెం నెయ్యి వేసాము. ఇంకా అంతే అయిపోయింది, రైస్ అయిపోయింది. పలావ్ అయితే మటుకు చాలా బాగా కుదిరింది, అసలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. కాకపోతే నేనే తినలేకపోయాను, ఫీవర్ వచ్చి, అది వైరల్ ఫీవర్ వచ్చింది, నార్మల్ ఫీవర్ అన్నా తినేదాన్నేమో. సో ఆ డాక్టర్ ముందే చెప్పాడు, నువ్వు ఇలాంటి ప్రయోగాలు ఏం చేయమాకమ్మా, నాన్ వెజ్ అలాంటి తినమాకమ్మా అని ముందే చెప్పాడు, ఎక్కడ తింటాను అని. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ కర్రీ కోసం గిన్నె పెట్టి ఆయిల్ వేసి స్పైసెస్ అన్నీ వేస్తున్నాము. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేశారు అనుకుంటా, నాకు తెలియదండి. నేను అక్కడ పాపను రెడీ చేస్తున్నాను. సో ఇక్కడ ఆయన చేస్తూ ఉన్నాడు, నేను వీడియో పెట్టేసేసి అవతలకి వెళ్ళిపోయాను. అవి కొంచెం వేగాక అవి మంచి కలర్ రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇక్కడ ఒక 2 kgs chicken అనుకుంటా, నాకు క్వాంటిటీస్ చెప్పలేదు ఆయన. సో ప్రాసెస్ మాత్రమే నేను చెప్పగలను, మెజర్మెంట్స్ నాకు తెలియదు. ఆయన అందాజుగా వేసేస్తాడు, దాని మీన్స్ చేత్తో వేసేస్తాడు, నాకు తెలియదు పెద్ద. ఇప్పుడు చికెన్ కొట్టించుకొచ్చిన చికెన్ అంతా వేసి రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ పసుపు వేసేసేసి మూత పెట్టి మగ్గనిచ్చారు. తర్వాత దీనికి మసాలా ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె తీసుకొని పెరుగు, టమాటో ప్యూరీ, జీడిపప్పు పేస్టు, ఉల్లిపాయల పేస్టు, అన్నీ పచ్చివేనండి, కొబ్బరి పేస్ట్, జీడిపప్పు ఏమో నానబెట్టాను, ఇది ధనియాల పొడి, గరం మసాలా అండ్ చికెన్ మసాలా, కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ కలర్ కోసం వేసాను, రుచికి సరిపడినంత కారం, గరం మసాలా అండ్ చికెన్ మసాలా, ఇంకంతే. అవన్నీ ఒకసారి కలిపేసేసి ఇంకా కర్రీలోకి వేసేసాడు. ఆనియన్స్ పచ్చివేనండి మిక్సీ వేసాను, టమాటాలు పచ్చివే ఒక 2 టమాటాలు ఏమో వేసాను, ఆనియన్స్ కూడా ఒక మీడియం సైజు 2 ఏమో వేసాను, జీడిపప్పు ఒక గుప్పెడు అనుకుంటా, ఒక పావు చిప్ప కొబ్బరి పచ్చిది, ఆ రెండుది మీ ఇష్టం ఏదైనా పర్వాలేదు. అన్నీ వేటికై విడిగా మిక్సీ వేసాను, అన్నీ కలిపేశారు. జీడిపప్పు పేస్ట్ అనేది గ్రేవీకి చాలా మంచి కన్సిస్టెన్సీ అను టేస్ట్ ఇస్తుంది. జీడిపప్పు అండ్ గసగసాల పేస్ట్ కూడా వేసాను, సారీ, జీడిపప్పు గసగసాలు వాటర్లో నానబెట్టి కాసేపు మిక్సీ వేసాము.
లేకపోతే దేనికి సపరేట్గా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఎలా అయినా పర్వాలేదు. కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే రెండు కలిపి నానబెట్టుకోండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి దేనికి అది సపరేట్గా మిక్సీ వేశాను. అవన్నీ గ్రేవీ కోసమేనండి, కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అన్న ఉద్దేశం మీద అలా చేశారు. ఇంకంతే అండి, స్టవ్ మీద పెట్టేసేసి ముక్క ఉడికే వరకు కాకపోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే జీడిపప్పు అనేది తొందరగా అడుగంటుతుంది. మధ్య మధ్యలో ఇంకా చెక్ చేసుకుంటా చూసుకోవాలి. ఎందుకంటే నేను వీడియోకి ఇలా ఆడియో చెప్పేటప్పుడే వస్తారు ఇలాంటి వాళ్ళందరూ. మీకు ఇలానే జరుగుతుందా? నేను ఎంతో కష్టపడి కూర్చొని దీనికి ఆడియో ఇస్తుంటే పాత సామాన్లు పాత ఉల్లిపాయలు అనుకుంటూ వస్తారు. ఏం చేస్తామండి, తప్పదు. తలుపులు వేసుకున్నా కూడా లోపలికి మరీ వినిపిస్తుంది. చివర్లో కొబ్బరి పేస్ట్ వేసాడండి. ఇందాక కొబ్బరి పేస్ట్ వేయలేదంట, చివర్లో వేశారు కొబ్బరి పేస్టు. ఇందాక జీడిపప్పు paste, onion paste, tomato paste, గసగసాల పేస్టు వీటి వరకు వేశారు. పెరుగు, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, రుచికి సరిపడిన ఉప్పు వేయలేదు, రుచికి సరిపడినంత కారం. మీకు ఏదైనా అడ్జస్ట్ ఉప్పు కారం ఏదైనా అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని చివరిలో కలుపుకోండి, ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ముక్కు ఉడికిందో లేదో చూస్తున్నారు. ఇంకా కొంచెం ఒక 5 to 10 minutes అనుకుంటా అయిపోయినట్టుంది. మా పాపకి స్కూల్ టైం అయిపోతుంది. టేస్ట్ చెక్ చేయమని మా పాపకి ఇచ్చారు. తను ఓకే అన్నీ సెట్ అయిపోయినాయి అని చెప్పింది. కొత్తిమీర వేయడం మర్చిపోయినట్టున్నారు, మీరైతే కొత్తిమీర చల్లుకోండి. అక్కడ బస్సు వస్తుంది పాపకి, అది లేట్ అయిందంటే మళ్ళీ మనం వెళ్ళి వదిలిపెట్టుకోవాలి స్కూల్ దగ్గర. సో అందుకని హడావుడి హడావుడిగా ఉంది. ఓకే, కొత్తిమీర వేశారు, సారీ నేను చూడలేదు. ఇంకా కొంచెం వాటర్ పడతాయి అనుకుంటా, సో అందుకని కొంచెం వాటర్ వేశారు. ఎక్కువ కలపకూడదు, కాకపోతే మాడిపోకుండా మధ్యలో ఒకసారి కొంచెం ఊరికలా కలుపుకోండి, ముక్కల్ని ఎక్కువ చిరిగిపోయేటట్టు చేయకుండా. పాపకి ఇంకా స్కూల్ టైం అయిపోతుంది, సో అందుకని తనకి కొంచెం పులుసు తక్కువ వేసి ముక్కలు వేసేసేసి తన క్యారియర్ సర్దేస్తున్నాము. తన ఫ్రెండ్స్కి ఒక 3 to 4 మెంబర్స్కి ఏమో తీసుకెళ్తుంది తను. అంతే అండి. అలా మా పాప బర్త్డే అండ్ మా యానివర్సరీ స్పెషల్గా ఇలా పలావు అండ్ చికెన్ కర్రీ కట్టెల పొయ్యి మీద వండారు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. కాకపోతే నేనే తినలేకపోయాను. తిన్న వాళ్ళందరూ అదృష్టవంతులు, బ్రహ్మాండంగా ఉంది అన్నారు. అంతే అండి, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా యమ్మీగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. చివరిలో మేము కేక్ కట్ చేసాం. 15 years అయినట్టుంది మా marriage. First time cake cut చేసాం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదండి.